ఇక్కడ ఆజాద్ కొంచెం ఈ మధ్య మారి దేశం కోసం ఆలోచించడం, ఓకే, దేశానుకూలంగా మాట్లాడడం, ఎన్డీఏకు అనుకూలంగా మాట్లాడడం, కశ్మీర్ ప్రజల అసలు సిసల హక్కుల గురించి మాట్లాడడం చేస్తున్నారు. కాబట్టి అటువంటి నేత అంటే పాక్ అనుకూలం నుంచి పాక్ అననుకూలం వైపు వచ్చారు. మరి అటువంటి పార్టీ, అటువంటి వ్యక్తి పైన ఎవరు పోటీ చేయాలా? అక్కడ వేర్పాటువాదాన్ని పెంచి పోషించినటువంటి రాక్షసులే పోటీ చేయాలా? సో ఇక్కడ అదే జరుగుతూ ఉంది. ఆజాద్పై మెహబూబా ముఫ్తీ పోటీ అంట. మూడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన పీడీపీ. లోక్సభ ఎన్నికల్లో పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షురాలు మెహబూబా ముఫ్తీ అనంతనాగ్ రాజౌరి స్థానంలో democratic progressive Azad party D P A P అధ్యక్షుడు గులాం నబీ ఆజాద్పై పోటీ చేయనున్నారు. జమ్మూ కాశ్మీర్లో కొత్తగా ఏర్పడిన ఈ స్థానం ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల పోరుకు వేదిక కాబోతోంది. ఈ మేరకు పీడీపీ పార్లమెంటరీ బోర్డు నేత సర్తాజ్ మదనీ, మెహబూబా ముఫ్తీ ఆదివారం విలేకరుల సమావేశంలో కశ్మీర్లోని మూడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. శ్రీనగర్ నుంచి పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు వాహిద్ పారా, బారాముల్లా నుంచి మీర్ ఫయాజ్ పోటీ చేయనున్నారు. జమ్మూ పరిధిలోకి వచ్చేటటువంటి జమ్మూ, ఉధంపూర్ స్థానాల్లో కాంగ్రెస్కు పీడీపీ మద్దతు ఇస్తుందని వారు తెలిపారు. అనంతనాగ్ రాజౌరి స్థానంలో ఇండి కూటమిలోని కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కార్యకర్తలు తనకు మద్దతు ఇవ్వాలని మెహబూబా ముఫ్తీ కోరారు. మరోవైపు ఎన్సీ ఇప్పటికే ఈ నియోజకవర్గానికి అభ్యర్థిని ప్రకటించింది. కూటమిలోని పార్టీపై పోటీ గురించి ఆమెను ప్రశ్నించగా తమకు మరో అవకాశం లేదని బంతి నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా కోర్టులోనే ఉందని చెప్పారు. వారు అన్ని స్థానాల్లో పోటీ చేసిన అభ్యంతరం లేదని, దీనిపై ముందుగానే తమను సంప్రదించి ఉంటే బాగుండేదని అన్నారు. ఒకప్పుడు ఇవన్నీ కూడా జట్టు కట్టి వేర్పాటువాదం అనే ఒక పునాదుల మీద విచ్చలవిడిగా చెలరేగిపోయారు. వీళ్ళు వీళ్ళ పిల్లలు మాత్రం వీళ్ళు వీళ్ళు బాగుపడేవాళ్ళు, వీళ్ళ పిల్లలు విదేశాల్లో బాగా చక్కగా చదువుకునేవాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు అక్కడ కొంతమందిని మతోన్మాదానికి గురి చేసి ఆర్మీ పైన రాళ్ల దాడి చేయడానికి నియమించుకునేవాళ్ళు. సో ఈరోజు మొత్తం అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. అక్కడ కూడా ప్రజాస్వామ్యం అనేది ఒకటి వచ్చింది. ఓట్లు, ఈ సమీకరణాలు ఇవన్నీ తప్పనిసరి పరిస్థితి అయింది. అందులో భాగంగా ఇప్పుడు గనక అక్కడ ప్రజలు చైతన్యవంతమై ఉంటే, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రత్యేక ఇంట్రెస్ట్ వాళ్ళకి అర్థమై ఉంటే, ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత ఈ రాళ్లు రువ్వే కార్యక్రమం అనేది తగ్గిపోయింది, స్వయం ఉపాధి వచ్చింది, టూరిస్టులు వెళ్తూ ఉన్నారు, ఎక్కువగా డబ్బులు సంపాదిస్తూ ఉన్నాం, చదువుకుంటున్నారు పిల్లలు, టెర్రరిస్టుల అటాక్స్ తగ్గాయి. ఈ కోణంలో కనుక అక్కడ యువత, అక్కడున్న జనాభా ఆలోచించగలిగితే ఆటోమేటిక్గా ఇటువంటి వేర్పాటువాదులకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఓడిపోతారు. లేదు ఇప్పటికీ అక్కడ ఆ ఆలోచనలు, ఆ మస్తిష్కాల్లో అదే ఉంది, ఆ టైప్ ఆలోచనలే ఉన్నాయంటే కనుక మళ్ళీ వీళ్ళు గెలిచే అవకాశం ఉంది. గెలిచినా కూడా కేంద్ర ప్రభుత్వం అనేది తన అధీనంలో ఈ రాష్ట్రాల్ని ఉంచుకున్నాయి కాబట్టి అంతగా ఇంతకు ముందు అంతగా రెచ్చిపోయే అవకాశాలు లేవు.